Hi friends, welcome to my channel. ఈరోజు మీ ముందుకు ఒక కొత్త వీడియోతో వస్తున్నా. అదేంటంటే ఆస్ట్రేలియాలో ఇల్లులు అమ్మాలన్నా కొనాలన్నా ప్రాసెస్ ఎట్లుంటుంది, ఏం సంగతి అనేది మొత్తం చూపిస్తారా. అరే ఇల్లు కొనాలనుకునే వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు పోయి ఇల్లు చూడనీకుండదు. ఈడ బ్రోకర్స్ వీక్లో ఏదో ఒక రోజు టైం ఇస్తారు. ఆ టైం లోపల మాత్రమే పోయి చూడనీకు ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు మనం చూడబోయే హౌస్ కూడా Saturday eleven to eleven thirty time ఇచ్చిర్రు. అందుకే ఇప్పుడు వచ్చినాం చూద్దామని. పదండి ఒకసారి ఆ ఇల్లు మొత్తం ఎట్లుందో ఏం సంగతో చూద్దాం.
కొంటావా బేబీ హౌస్ నా కోసం?
ఒకటి కాదు రెండు కొందాం.
రెండా? ముందు ఒకటి కొను చాలు.
ఏం కాదు రెండు కొందాం దా,
నేను ఆశగల్ల పెళ్ళాన్ని కాదు బేబీ, నువ్వు లక్కీ ఆ విషయంలో.
రెండు మూడు కొందాం వచ్చేసే నువ్వు.
నేను చాక్లెట్ అడగట్లే. వావ్,
ఆరెంజ్లు
మ్యాండ్రిన్స్.
మ్యాండరిన్స్ మ్యాండరిన్స్ అయ్యి వద్దు నన్ను తెంపద్దు. మ్యాండరిన్స్ చెట్టు చూసారా ఎన్ని ఉన్నాయో. అబ్బా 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 అబ్బా.
వాటర్ ఉన్నాయి.
వద్దు నాన్న ఇట్రా.
హౌస్ చూడ్డానికి వచ్చావా, చెట్టు చూడ్డానికి వచ్చావా? ఇప్పుడు మా ఆయన మాకు నాకు ఇల్లు కొనిపిద్దాం అనుకుంటున్నాడు. ఒక్కటే అడిగినా రెండు అన్నాడు. ఆయన చాక్లెట్సో బిస్కెట్సో అనుకుంటున్నట్టున్నాడు. కొంచెం మేల్కిచ్చాలి.
ఇల్లు బొమ్మ.
ఇల్లు ప్లీజ్ ఒక్కడు కొనమని చెప్పండి కామెంట్స్లల్లా.
వచ్చేయండి వచ్చేయండి.
అబ్బబ్బ, నాకు ఇల్లు వచ్చేసింది, ఇల్లు వచ్చేసింది. Thank you. మా ఆయన ఎంత మంచోడో, అట్లా అడిగానో లేదో ఇల్లు కొనిస్తున్నాడు.
ఒకటి కాదు రెండు.
అలా అడిగానో లేదో, అడిగితే ఇల్లు కొనియమని వీడియో కోసం వస్తున్నాము, ఇల్లు కోసం కాదు అని అంటున్నాడు. మీకు చూపించడానికి ఇంట్రెస్ట్ ఉంది కానీ నాకు కొనమంటే మాత్రం జోక్స్ చేస్తున్నాడు.
ఇగో ఇదే ఇల్లు.
ఇది కాదు అది.
ఆస్ట్రేలియాలో ఇల్లు కొనాలన్నా అమ్మాలన్నా ఎక్కువ మంది ఏజెంట్స్ త్రూనే వెళ్తారు. అందుకే ఈ బోర్డు పెట్టిర్రు. ఏజెంట్స్ వీకెండ్స్లలో మాత్రమే హౌస్ ఇన్స్పెక్షన్స్కి పెడతారు. ఆ టైంలో మాత్రమే ఇల్లు పోయి చూడొచ్చు అన్నమాట. ఈ ఇంట్లో four beds, three bath and one car park ఉందట. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా బోర్డులోనే పెట్టిర్రు అన్నట్టు.
ఇదే కుడికాలు ముందు పెట్టి వెళ్ళాలేమో, వెళ్దామా?
అది ఇంట్లోకి గృహప్రవేశం చేసేటప్పుడు కుడికాలు ముందు పెట్టాలి. అదే
అయితే కొంటాడు కొంటాడు
ఇల్లు చూడడానికి వెళ్ళేటప్పుడు కాదు నాన్న.
ఏమో.
అది అది మన యూట్యూబర్స్ కోసం తీసుకునే వీడియో కోసం ఇల్లు కుడికాలు పెట్టి కాదు పోయి పెట్టే ఏదైతే మంచిదే కదా.
సరే, ఇద్దరం కుడికాలు పెడితే కొంటామేమో మీ ఆశీస్సులతో.
No left hand right hand.
Not hand, leg.
సరే. ఇది వచ్చేసి ఏంటనంటే జనరల్గా ఓపెన్ హౌస్ సేల్ ఒకటి పెడతారు, ఏది వాళ్ళు అనుకునే ఫిగర్ అనేది ఒకటి. ఇప్పుడు ఇది మాత్రమేమో ఆక్షన్ అంట. ఓకే, ఆక్షన్ అంటే ఆ బేస్ ప్రైస్ ఏదో సెట్ చేస్తారు. అక్కడి నుంచి ఇంకా వచ్చిన వాళ్ళందరూ ఎవరికి ఎంత కావాలో వాళ్ళు పాడుకొని ఎవరు హైయెస్ట్ పాడతారో ఆక్షన్లో వాళ్ళకి హౌస్ ఇస్తారు అన్నట్టు. సో ఇది ఆక్షన్ త్రీ వీక్స్ తర్వాత ఆక్షన్ ఉంటుందంట. అందుకనే చూద్దాం, వచ్చేయండి లోపలికి. ఈ ఇల్లు బేస్ ప్రైస్ వచ్చేసి one point two million dollars పెట్టారంట. అంటే మన ఐఎన్ఆర్లో ఎంతో చెప్పండి చూద్దాం. మీకు మంచిగా ఇస్తుంది.
బుద్ధుని కూడా పెట్టారు చూసారా, ప్రశాంతంగా ఉండడం కోసం అని.
How, where are the water coming from? It will go down and then the pipe will get up.
It will cycle. చూసారా ఎంత బాగుందో.
It will go down. How?
రండి హౌస్ లోపలికి వెళ్ళి చూద్దాం ఒకసారి.
అది బేబీ.
ఇది హాల్ చూసారు కదా, ఫస్ట్ హాల్ చూసారు కదా, అయిపోయింది కదా. ఇక్కడికి వస్తే కిచెన్. ఇది చూసారా, మంచిగా మనోళ్ళు మనోళ్ళే కాబట్టి మంచిగా దేవుడి గది అంతా కూడా పెట్టుకున్నారు. ఫుల్ సెటప్. మన దగ్గర కూడా ఉంటుందో లేదో తెలియదు కానీ ఇక్కడ ప్రాపర్ సెటప్ ఉంది. ఇది డైనింగ్, ఇక్కడ ఒక డైనింగ్ పెట్టుకున్నారు. అదో బార్బిక్యూ వాటి కోసం. ఇక్కడ
అది ఫ్రెండ్స్ వస్తే పార్టీస్ కోసం బయట చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్ వస్తే పార్టీస్ కోసం వాటి కోసం బయట, ఇక్కడ జనరల్గా డైనింగ్ అంతే. ఇది కిచెన్. అదే ఓకే, అవన్నీ కెలకదు ప్లీజ్. సో ఇది కిచెన్. కిచెన్ మళ్ళీ ఇక్కడ కూడా సిక్స్ బర్నర్ స్టవ్ పెట్టుకున్నారు. సింక్ అంతా చాలా బాగుంది. ఆ లైటింగ్ అదంతా చూసారా, మంచి టేస్ట్తో పెట్టారు అసలు. ఇది ఇది హాల్. హాల్ మన టీవీలో చూసుకోవడానికి. ఓకే, హాల్ సెటప్ అంతా చాలా బాగా చేశారు. ఒకసారి ఓకే, ఆ వాచ్ అది కూడా చూడండి ఎంత బాగుంది వాచ్. అదే బ్యాక్ యార్డ్కి వెళ్ళి చూద్దాం రండి ఏముందో. డైనింగ్ టేబుల్ ఇక్కడ పెట్టేసుకున్నారు చూసారా, అది ఇట్లా ఎత్తు చైర్స్తో పెట్టారు. అండ్ ఇక్కడ కూడా ఇదంతా ఏంటంటే బార్బిక్యూ సెటప్. బార్బిక్యూ సెటప్ వీళ్ళు కిచెన్ అదంతా కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు. ఇది సింక్,
I like this. It likes
ఇది చూసారు కదా, ఇది ఫుల్ బార్బిక్యూ సెటప్ యాక్చువల్గా. సో ఇక్కడ ఏదైనా బార్బిక్యూ వంటలు అవి ఇవి చేసుకుంటా ఉంటారు.
quickly and come back.
పోదాం ఉండు. ఇది ఈవినింగ్ రిలాక్స్ అవ్వడం కోసం మంచిగా సెటప్ అదంతా కూడా భలే పెట్టుకున్నారు. ఇది టీపాయ్. ఓకే, టీపాయ్ అంతా క్లోజ్ చేశారు.
వర్షానికి తడవద్దని ప్లాన్ చేశారు.
వర్షానికి తడవకూడదని క్లోజ్ చేసుకున్నారు. ఇది చూసారా కరివేపాకు చెట్టు. ఇక్కడ ప్రీషియస్ చెట్టు అంటే ఏది అని అంటే కరివేపాకు.
ఎందుకు అంటే చాలా ఎక్స్‌పెన్సివ్.
ఫస్ట్ కరివేపాకు, తర్వాత మునగాకు, చాలా ప్రీషియస్. ఇది చూసారా మీరు?
Precious. Nana, Nana, finger.
ఇది చూసారా, చిన్న స్టోర్ రూమ్ లాగా కూడా కట్టేసారు. ఈ అవసరం లేని ఐటమ్స్ అంతా కూడా అందులో స్టోర్ చేసేసుకొని కనపడకుండా నీట్గా ఉంటుంది కదా. ఇది ఇగో ఇది బట్టలు ఆరేసుకోవడానికి, బట్టలు ఆరేసుకోవడానికి కూడా ఇది పెట్టారు. అంత సెటప్ చాలా బాగుంది.
హ్మ్. అది స్వింగ్ తల్లి.
ఇగో స్వింగ్, పడుకొని రిలాక్స్ అవ్వడానికి కూడా స్వింగ్ పెట్టారు.
ఎప్పుడైనా మంచిగా రిలాక్స్ అవ్వచ్చు. ఇక్కడ పెట్టేసుకుంటారు అది. నైస్.
క్లాత్ స్టాండ్, ఇది ఇంకొకటి ఐటమ్. ఇది వచ్చేయండి, let's go.
Wow.
ఇక్కడి నుంచి తీయట్లే.
తీస్తున్నాను బేబీ.
ఓకే ఓకే, ఇక్కడికి రా ఒకసారి, ఒకసారి పైకి వెళ్ళి కూడా చూద్దాం రండి. ఇది స్టోరేజ్.
ఓకే.
ఇది కింద ఒక బెడ్రూమ్ అన్నట్టు, మొత్తం ఫోర్ బెడ్రూమ్ హౌస్లో ఇది కింద ఒక బెడ్రూమ్, అంటే పైకి ఎక్కలేని వాళ్ళకు వాటి కోసం ఒక బెడ్రూము. చూసారు కదా, స్టోరేజ్ ఉంది.
తీయను.
ఇది బెడ్రూమ్, ఒక బాత్రూమ్ ఇక్కడ ఇస్తారు, మిగతా అన్ని పైన ఉంటాయి. ఇక్కడ లాండ్రీకి కూడా సపరేట్ రూమ్ ఇస్తారు. ఇదే ఆ లాండ్రీ రూము. అంటే ఇప్పుడు ఆ లోపల ఉన్నాయి చూసారా, ఒకటి డ్రయరు, ఒకటి వాషింగ్ మిషన్, మొత్తం సెట్. ఇక క్లోత్స్ అన్నీ కూడా ఇక్కడే పడేసుకోవచ్చు. పైకి వెళ్దాం, వచ్చేసేయండి. చూసారా, ఇటు ఇది చూసారా, చాలా చాలా బాగా పెట్టుకున్నారు. కానీ పైకి వచ్చేయండి చూద్దాం. ఇది పైన పార్ట్. సో ఇక్కడ కూడా చిన్న హాల్ సెటప్ అదంతా ఇచ్చారు. ఓకే, ఇక్కడ టీవీ కూర్చొని ఎంజాయ్ చేయడానికి పియానో అంట. ఇదిగో ఇది చూసారా, ఇదే రోబో వాక్యూమ్ క్లీనరు. ఇల్లు మ్యాప్ మొత్తాన్ని ఒకసారి సెట్ చేసి టైం సెట్ చేస్తే ఆ టైంకి అదే వాక్యూమ్ చేస్తుంది, తర్వాత క్లీనింగ్ చేస్తుంది. ఇప్పుడు ఎవరి ఇంట్లో చూసినా కానీ ఇవే. వస్తున్నాం
వెయిట్.
రండి, కమాన్. ఇది బాల్కనీ. ఓకే, బాల్కనీలో కూడా మంచి చిన్న సెటప్ అదంతా చేశారు, ఇక్కడ కూర్చొని ఎంజాయ్ చేయడానికి. చాలా బాగుంది చూడండి హౌస్ అదంతా కూడా. ఇట్లా బయట నిలబడి హాయిగా కూల్గా ఎంజాయ్ చేయొచ్చు.
Sorry, yeah. And ఇక్కడ కూడా స్టోరేజ్. ఓకే, అండ్ మాకు కావాల్సిన main room. Okay, office room, office setup. Okay, ఇద్దరు వర్క్ చేస్తారనుకుంటా, మొత్తం ఫుల్ సెటప్ ఉంది ఇక్కడ. టీవీ ఇక్కడ కూడా ఉంది. ఇంకా ఇంకా మూడు బెడ్రూమ్స్ ఉంటాయి. బెడ్రూమ్స్ ఇది ఒక వాష్రూమ్.
హ్మ్.
ఇక్కడ ఇది మెయిన్ బెడ్రూమ్. మెయిన్ బెడ్రూమ్ చూసారు కదా, అదే అది నాదు no issue నాదు.
Aadya, don't do that.
Okay, so ఇది మెయిన్ బెడ్రూమ్. హీటర్ అదంతా సెటప్ పెట్టుకున్నారు. అంటే ఇక్కడ చలికాలంలో బాగా చల్లగా ఉంటుంది, అందుకని ఏంటంటే హీటర్ కూడా పెట్టేసుకుంటారు. ఇంకో ఇటువైపు ఈ ఈ డోర్ వెనకాల మనకు బాత్రూమ్ ఇచ్చారు. ఇది బాత్రూమ్. ఓకే, ఇక్కడ జనరల్గా ఫ్యాన్లు ఉండవు, ఇక్కడ ఇది ఫ్యాన్ కూడా పెట్టారు. ఇది కిడ్స్ చిల్డ్రన్ బెడ్రూమ్. చూడండి, children bedroom.
Nana, there's a secret button for this to come up.
Yeah yeah no no I don't think so.
There is.
Okay, ఇవి చిల్డ్రన్ బెడ్రూమ్. ఇద్దరికి మంచి సెటప్, అంతా బొమ్మలు అన్నీ చేసి పెట్టారు. కూర్చొని రిలాక్స్ అవ్వడానికి ఒక చైర్. ఇది వచ్చేసి స్టోరేజ్ సేమ్. చాలా
I'm showing you something. And there's a plant. The plant's all over there.
అయిపోయిందా?
చూసారు కదా, చాలా బాగుంది.
హ్మ్.
ఉన్న కాడికి హౌస్ అయితే ఇది ఫోర్ బెడ్రూమ్ హౌస్, అంత బాగుంది. Let's go, ఒకసారి కిందకి వెళ్దాం పదండి.
It's so exciting here.
రండి కిందకి వెళ్దాం వచ్చేసి ఒకసారి.
Like uh, on that closer to that one million, because I think most most of listings that you have.
Oh, I saw that one.
ఇది యాక్చువల్గా గరాజ్ స్పేస్, అంటే కార్ కార్ లోపల పెట్టుకోవడం కోసం కార్ స్పేస్.
Yeah.
కాకపోతే ఇవన్నీ ఇండివిజువల్ హౌసెస్ కాబట్టి అందరు బయటే పెట్టుకుంటారు. ఇది ఇట్లా టేబుల్ టెన్నిస్ బాల్ కోసం వాడుతున్నారు.
Oh, okay.
Oh.
చూడు సైకిల్స్ ఎట్లా ఎలా చేశారు, స్పేస్ వేస్ట్ అవ్వకుండా ఇట్లా సింపుల్గా ఎలా చేశారు.
<chuckles> స్పేస్ వేస్ట్ చేయకుండా.
ఇది కూడా చూడండి. సో ఇది ఆటోమేటిక్ డోరు. ఓకే, అక్కడ బటన్ ప్రెస్ చేస్తే డోర్ ఓపెన్ అవుతుంది అండ్ కార్ బయటకు వెళ్ళొచ్చు. సైకిల్స్ లేవు చూసారా, భలే హోల్డ్ చేశారు, చాలా బాగుంది. ఏం కావాలమ్మా నీకు?
ఇల్లు కావాలి. ఒకటే, ఒకటే ఒక ఇల్లు కావాలి.
ఒకటి కావాలా? ఒకటా రెండా? రెండు తీసుకో.
ఆ! ఇల్లు కావాలంటే మనం వచ్చేది వీడియో తీసి అందరికీ చూపించడానికి, నీకు కొనిపియడానికి కాదు అని చెప్తున్నాడు. ఎంత ధైర్యం ఉంటే ఒక భర్త అలాంటి మాటలు భార్యతో చెప్తాడు? ధైర్యం కావాలి.
అంత అంత ధైర్యం కావాలా, గుండె ధైర్యం ఎక్కువ ఉంది.
గుండె ధైర్యం చాలా ఉంది దీనికి. ఆహా! నేను మంచిదాన్ని అందుకే.
చూసారుగా, ఇది ఆస్ట్రేలియాలో ఇంటి హోమ్ టూరు. మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఒక లైక్ వేసుకొని ఒక కామెంట్ పెట్టండి. అలాగే మీకు ఆస్ట్రేలియాలో ఇంకేమైనా చూడాలనుకుంటే కామెంట్ చేయండి, ఆ వీడియో కూడా కవర్ చేస్తాము. Thank you so much for watching. Please like, share and subscribe. Thank you.